ప్రకృతి ప్రేమికులకు నమస్కారం. మిత్రులారా, గత 200 సంవత్సరాల నుంచి, లేదంటే 17వ శతాబ్దం ప్రారంభం నుంచి మనం చాలా గొప్ప సైన్స్‌ని కనిపెట్టాలని సైన్స్‌ని, టెక్నాలజీని డెవలప్ చేసినాం. ఈ సైన్స్ టెక్నాలజీ ఏ మాత్రం మనుషులకు ఉపయోగపడ్డదో అది మనుషులు అది తెలుసుకుంటారు, అన్న ఏం డౌట్ లేదన్న. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే, ఈ రోజున్న పరిస్థితి, ఈనాడు మనం ఇప్పుడు మనం నిలబడ్డది ఇది గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, ఇక్కడ కుంట్లూరులో ఈ యొక్క గాంధీయన్ కాలేజీలో ఉన్నాం. ఈ చెట్లు ఒక 10 ఏళ్ల కింద పెట్టిన చెట్లు, మనం పెట్టే, గాంధీ సంస్థ కార్యకర్తలు పెట్టే, గాంధీ సంస్థ కార్యకర్తలు పెట్టిన చెట్లు ఇక్కడ చూడండి ఎంత చల్లగా ఉందంటే ఈడ ఇట్లా బయట ఒక నిమిషం నిలబడలేకపోతున్నాం. ఇక్కడ ఇంత చల్లగా ఉంది అంటే చెట్టుకు ఉన్నటువంటి శక్తి అది. అయితే న్యాచురల్ గా ఈ యొక్క భూమి, ఆకాశము, జలము, అగ్ని, వాయువు, ఈ ప్రకృతి ఏదైతుందో, సరే ఏం సైన్స్ అభివృద్ధి చేసినామో, ఏం టెక్నాలజీ అభివృద్ధి చేసినామో, సరే మానవాళి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 800 కోట్లు కానీ, భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది కానీ ఏం సుఖపడుతుండ్రో అది శాస్త్రవేత్తలు తెలవాలి, మనకు తెలియదు. కాబట్టి మనుషులు ఇవాళ ఎంత ఒక విధ్వంసానికి గురైనరంటే, ఇవాళ ఈ రోజు క్లైమేట్ యాక్షన్ ఏదైతుందో, CO2, carbon dioxide, బొగ్గు పులుసు వాయువు, అంటే ఎన్ని రకాల వాహనాలు, ఎన్ని రకాల ఫ్యాక్టరీలు, ఎన్ని రకాల కంపెనీలు, ఇవన్నీ అభివృద్ధే, ఇవన్నీ అభివృద్ధే. అంటే అభివృద్ధి అంటే మరి ఏ అభివృద్ధి అనే దానికి అర్థమైంది అనేది ఒకటి చాలా తెలుసుకోవాలి. అభివృద్ధి అంటే ఏంది <clears throat> అంటే మంచి వాతావరణాన్ని, అంటే ఇప్పుడు ఏ అభివృద్ధి జరగాలన్నా ప్రకృతి ఆరోగ్యంగా ఉండాలి. ప్రకృతి, భూమి ఆరోగ్యంగా లేకుండా <clears throat> నువ్వు ఏం అభివృద్ధి చేస్తావు? భూమి ఆరోగ్యంగా లేదు, వాతావరణం ఆరోగ్యంగా లేదు. ఇవాళ